హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో కొంచెం గార్డెన్ పనులు ఉన్నాయండి. అంటే మనం ఇన్ని రోజులు రెగ్యులర్గా ఒక 1 మంత్ నుంచి హార్వెస్ట్ చేసుకుంటున్నాను కదా. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే కొంచెము ఇంకా 2-3 రోజుల వరకు అట్లనే ఆపేసి ఆ మొక్కలు ఏవైతే వర్షానికి ఖరాబ్ అయినాయో ఆ మొక్కల్ని మొత్తం తీసేసుకుందామండి. అలాగే దొండ చెట్టు మొత్తం ఎండిపోయింది, ఆ మొత్తం మనం ప్రూనింగ్ చేద్దాము. మళ్ళీ మొక్కలు ఏవైతే నిన్న మొన్న నేను వంకాయ మొక్కలన్నీ తీసేసుకున్నాను చెప్పాను కదండి, ఆ మొక్కలు తీసుకున్న తర్వాత మట్టి ఉంటుంది కదా, మట్టిని మనం మంచిగా లూజ్గా చేసేద్దాము. చేసి కొంచెం ఎరువు ఇస్తాము. ఎరువు ఇచ్చి మొత్తం మనము కొన్ని రోజులు రెస్ట్ ఇచ్చి మళ్ళీ మొక్కలు విత్తనాలే కానీ నారే కానీ తెచ్చి నాటుకుందామండి. అవన్నీ పనులు ఉన్నాయి ఈరోజు. అవి ఏమేమి పనులు ఉన్నాయో ఇప్పుడు మీకు చూపించుకుంటూ మీతో మాట్లాడుకుంటూ అవన్నీ మొక్కలన్నీ మనము మంచిగా ప్రూనింగ్ చేసేటివి ప్రూనింగ్ చేద్దాము. కొత్త మొక్కలకు ఏవైతే కుండీలు రెడీ చేసుకోవాలనో అవన్నీ రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ మనము దొండ చెట్టు ఉంది కదండి, దొండ చెట్టును మొత్తం ప్రూనింగ్ చేద్దాం పదండి. మన గార్డెన్లో దొండ మొక్క ఎప్పుడు గ్రీన్గా సూపర్గా వస్తుండే కదండి. అయితే చాలా రోజుల నుంచి ఇగో ఇంతవరకే వస్తుంది, మళ్ళీ గ్రీన్గా రావట్లేదు, ఇంతకే ఆగిపోయిందండి. కాయలు అవుతున్నాయి కానీ మొక్క మాత్రం ఇట్లా బోసిపోయినట్టు ఎండిపోయినట్టు కనిపిస్తుంది, అందంగా కూడా కనిపిస్తలేదు. ఇక ఇది ఇంతకే ఆగిపోయింది. అందు గురించి ఇప్పుడు నాకు ఏమర్థమైందంటే ఇది మొత్తం ప్రూనింగ్ చేసి మనం దీనికి కావాల్సిన ఎరువులు ఇవ్వాలని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే నేను చాలా రోజులు చూసిన ఆకులు వస్తాయేమో అని చెప్పేసి చూసిన, ఆకులు కొన్ని కొన్ని వస్తున్నాయి. ఆకులు వచ్చిన దగ్గర చిగురు పూత కాత వస్తుంది, మళ్ళీ ఇదంతా ఎండిపోయినట్టు అవుతుందండి. చాలా రోజుల నుంచి గమనించిన, అయితే ఇది మొత్తం ఇట్లనే ఉండిపోయేటట్టుంది అని చెప్పేసి ఇప్పుడు ప్రూనింగ్ చేయాల్సిన టైం వచ్చిందని నాకు అర్థమైంది. అయితే ఇప్పుడు మనం మొత్తం ప్రూనింగ్ చేద్దాం రండి. చూడండి, ఇది మొత్తము ఇట్లా కింది నుంచి కట్ చేసేసుకుందాం మనం. ఇది ఇట్లా ప్రూనింగ్ చేస్తేనే దొండ చెట్టు అయితే మంచిగా హెల్తీగా వస్తుందండి. ప్రూనింగ్ చేయకపోతే ఇంతకే ఎన్ని రోజులున్నా ఇంతకే ఆగిపోయేటట్టుంది. ఇగో చివరికి ఇలాగా నేనైతే ప్రూనింగ్ చేస్తున్నా. ఇక్కడ నుంచి మళ్ళీ చిగుర్లు వస్తాయి అన్నమాట. చిగుర్లు వచ్చి మళ్ళీ కొత్త మొక్కలు ఎక్కాయి, పూత కాత మంచిగా వస్తుంది. చూడండి, ఇదంతా కట్ చేసిన. ఇప్పుడు ఏముంది, ఇది మొత్తం ఉంది కదండి ఇక్కడ, ఇగో ఈ కాలి ఇక్కడ మొదలు ఒకటే ఉంచిన అనమాట. మొత్తం చివరి వరకు కట్ చేసిన. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ నుంచి కొత్తగా చిగుర్లు వచ్చి మళ్ళీ పూత కాత వస్తుంది. మనం ఏం చేయాలంటే తర్వాత ఇదంతా మట్టి అంతా లూజ్ చేసుకొని వీటికి కావాల్సిన పోషకాలు ఇవ్వాలన్నమాట. ఇస్తే మళ్ళీ కొత్త మొక్కలు ఎక్కాయి, కాయలు మంచిగా వస్తాయి అన్నమాట. దొండ చెట్టు గింతేనండి, ఇంకా ఎక్కువ అయితే మనము కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం తీసేసుకోవాలి.
కొన్ని కాయలు కూడా ఉన్నాయి, కట్ చేసుకుంటూ తీసేసుకుందాం. ఇది దొండ మొక్క నాటినప్పటి నుంచి ఇది మూడోసారి అండి నేను ప్రూనింగ్ చేయడము. మొత్తం మొదల వరకు ప్రూనింగ్ చేయడం ఇది మూడోసారి. ఇలా ప్రూనింగ్ చేస్తేనే మంచిగా వస్తుంది అనమాట మొక్క. ఒక్కొక్క దగ్గర గ్రీన్గా వస్తున్నాయి, ఒక్కొక్క దగ్గర అంతకే ఆగిపోతున్నాయి కదా, ఇక మట్టం వస్తుంది అనమాట ఇట్లా వేస్తే. చూడండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ స్టెమ్ములు పెడితే కూడా ఇట్లా స్టెమ్స్ ఉంటాయి కదండి, స్టెమ్స్ పెడితే కూడా మళ్ళీ కొత్త మొక్క లెక్క వచ్చేస్తుంది. కుండీలలో చిన్న చిన్న కట్ చేసుకుని ఇలా స్టెమ్ములు కూడా మనము కుండీలో కూర్చున్నాం అనుకోండి, మళ్ళీ కొత్తగా చెట్టు వచ్చేస్తుంది. చూడండి, కాయలే ఎక్కువ లేవన్నమాట, ఎందుకంటే చెట్టు ఇట్లా డల్ అయ్యింది కాబట్టి. ఇప్పుడు మంచి పోషకాలు ఇచ్చుకోవాలి మనం. ఇప్పుడు చూడండి, ఇక్కడ తీసేసుకున్నాను కదా ఈ కుండీలది ఇంతవరకు వచ్చింది తీగ. ఇప్పుడు ఇగో ఈ కుండీలో కూడా కట్ చేసుకుందామండి. ఇగో ఇక్కడ కూడా, ఇక్కడ చూపి, ఇక్కడ కూడా అంతేనండి, లైట్ లైట్గా గ్రీన్ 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 ఉన్న దగ్గర కాయలు అవుతున్నాయి. ఇగో చూడండి, ఇదంతా ఎట్లా ఎండిపోయిందో. ఇక దీనికి ప్రూనింగే ఉత్తమం అనమాట. ప్రూనింగ్ చేసుకుంటేనే మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తాయి. మీకు ఇది ఎట్లా చిగుర్లు వచ్చింది, ఎట్లా మళ్ళీ మొక్క డెవలప్ అయింది కూడా నేను అప్పుడప్పుడు అప్డేట్స్ ఇస్తుంటానండి, చూపిస్తుంటా మీకు. కొత్త వాళ్ళకి తెలియదు కదండి, ఇట్లనే ఎండిపోతుంటే అట్లనే వదిలేసి ఊకుంటారు. అందు గురించి కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను ఇట్లా వీడియో చేస్తున్నానండి. లేకపోతే వీడియో చేయకుండానే ఇదంతా తీసేస్తుంటే.
చిన్న స్టెమ్ పెడితే కూడా ఇట్లా మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇట్లా మనం ఇట్లా కట్ చేసుకొని ఇట్లా ఉంది కదా ఈ స్టెమ్, ఇట్లా భూమిలో గుచ్చితే కూడా మంచిగా మళ్ళీ చిగుర్లు వస్తాయి. నేను చాలామందికి ఇట్లాంటి స్టెమ్స్ కూడా పంపించిన, వాళ్ళకి మంచిగా చిగుర్లు వచ్చి కాయలు వస్తున్నాయంట. మెసేజ్ పెడుతుర్రు, అంటే కామెంట్లో చెప్తుర్రు అనమాట, అనిత గారు మీరు ఇచ్చిన దొండ మొక్క ఇప్పుడు మంచిగా పూత ఖాతాల మీద ఉంది అంటే చిన్న స్టెమ్ ఇచ్చిన వాళ్ళకి మంచిగా చిగుర్లు వచ్చినాయి అనమాట. చిగుర్లు వచ్చి పూత ఖాతా వస్తుందంట. ఈజీగా నాటుకుంటుంది అనమాట ఈ మొక్క. చూడండి ఎంత వేస్ట్ వచ్చేసిందో, మొత్తము ప్రూనింగ్ చేసినాక ఇంత వచ్చింది. ఇదంతా చూడండి ఖాళీ అయిపోయింది. చూడండి ఇదంతా ఖాళీగా అయిపోయింది. ఇదంతా మళ్ళీ చిగుర్లు వచ్చినాక మళ్ళీ ఇక్కడ తీగ పాకించుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనం కొంచెము ఇదంతా మట్టి కలిసి, అంటే మట్టి అంతా లూజ్ చేసుకొని ఎరువిచ్చుకుందామండి. ఇది మొత్తము ప్రూనింగ్ చేసినాం కదండి, ఈ మట్టి మొత్తం లూజ్ చేసుకొని పశువుల ఎరువు వేసుకుందాం ఇప్పుడే. చూడండి ఇదంతా మట్టి పాతగా అయిపోయింది, చాలా రోజులు అయింది కదండి ఇదంతా. ఇది కొంచెం మనం ఇట్లా కదిలియాలి, మట్టి లూజ్ చేసుకోవాలి. ఏ మొక్కకే కానీ కొంచెం కేర్ తీసుకుంటేనే మొక్కలు మంచిగా ఉంటాయి, పూత కాత మంచిగా వస్తుందండి. కొంచెం ఇది మట్టి కూడా తీసేద్దాం, ఎక్కువైంది కదా. కలుపు మొక్కలు అయితే వస్తూనే ఉంటాయండి, మనం ఎప్పుడు తీసేసుకుంటుండాలి. ఇది ఇగో ఇదేమంటారు, తుంగ అంటారు దీన్ని, ఈ కలుపు మొక్కని. గరిక, ఇది గరిక కాదు తుంగ అంటారు. ఇదైతే పోతూనే ఉంటుంది. ఇది చూడండి, దీన్ని తుంగ జాతికి చెందిన గడ్డి అనమాట. ఇది తీయకపోతే లోపలికి చొచ్చుకుపోతుంటుంది. ఇది కొంచెం మట్టి తీసేద్దాం. ప్రస్తుతం ఇక్కడ పెడతానండి, తర్వాత తీస్తా. మనం వాటర్ పోసినప్పుడు కిందికి పోకుండా కొంచెం మనము ప్లేస్ ఉంచుకోవాలి కుండీలో. ఇప్పుడు మట్టి లూజ్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం ఎరువు వేసుకుందాం. చూడండి, ఇది పశువుల ఎరువు, మాగిన పశువుల ఎరువు అనమాట. ఇది మొక్క మొదట్లో వేసుకుందాం.
ఇప్పుడు వేసుకుంటే మళ్ళీ ఒక 2-3 నెలల వరకు ఏం వేయకున్నా కూడా, అంటే మెన్యూర్ ఏం వేయకున్నా కూడా మొక్క బాగా హెల్తీగా వస్తుందండి. అప్పుడప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుందాం. మజ్జిగ ద్రావణమే కానీ, మళ్ళీ బియ్యం కడిగిన నీళ్ళే కానీ, ఏదో ఒకటి మన ఇంట్లో ఉండే వేస్ట్ పదార్థాలతోటి లిక్విడ్లు తయారు చేసి మనము ఇట్లా మొక్క మొదట్లో ఇచ్చుకోవాలి. మెన్యూర్ అయితే ఇప్పుడు ఇచ్చినా కదా, ఇదే మస్తు అవుతుందండి. 2-3 నెలల వరకు ఇట్లా మనము ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చి వాటర్ పోసినాం అనుకోండి, మళ్ళీ ఇక్కడ సైడ్ నుంచి చిగుర్లు వచ్చి మంచిగా గ్రీన్గా అవుతుంది అనమాట మొక్క. ఇంకో కుండీలో కూడా వేసుకుందామండి. ఇక్కడ చూడండి, ఇది కూడా గట్టిగా అయిపోయిందండి మట్టి అయితే. ఇట్లా కలుపు మొక్కలు వచ్చేస్తుంటాయి. కొంచెం మనం నెగ్లెక్ట్ చేసే మొక్కలు అయితే అస్సలు మొత్తం పనికి రాకుండా అవుతాయండి. మనకు కొంచెం హెల్త్ బాగుండకుండా కొంచెం 4 రోజులు మనం మిద్దె మీదకి రాకపోతే అయితే మొక్కలు అయితే అస్సలు బాగుండవు. రోజు రోజు మనం మొక్కల్ని చూసుకుంటూ, అబ్జర్వ్ చేసుకుంటూ, ఎరువులు ఇచ్చుకుంటూ, కలుపు కలుసుకుంటూ ఉంటే మొక్కలు మంచిగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎట్లా వేస్ట్ గడ్డి మొలిచిందో, ఇవన్నీ వస్తాయి అన్నమాట మనం మొక్కలను చూడకుంటే. ఇలా మనము మట్టిని లూజ్ చేసుకుంటే వేళ్ళకు గాలి మంచిగా తగులుతుంది అనమాట. తగిలి ఏ వాటర్ పోసినా, లిక్విడ్ ఇచ్చినా, పోషకాలు ఇచ్చినా వేళ్ళు మంచిగా గ్రహించుకుంటాయి. గ్రహించుకొని మొక్కకు పూత కాత మంచిగా వస్తుంది అనమాట. చూడండి మిగిలింది ఇది ఇక్కడ వేసుకుందాం. ఇది నిదానంగా మొక్కకు అందుతుందండి. ఇది మెన్యూరు మనం వాటర్ పోసినప్పుడు స్లోగా మెల్లగా ఈ వేళ్ళు అబ్జర్వ్ చేసుకొని మంచిగా పూత కాత మంచిగా వస్తుంది అనమాట. చూస్తారు కదండి, ఇలా మనము ఎరువులు వేసుకోవాలి. చూడండి ఇక్కడ వంకాయ మొక్క ఉండేనండి. ఇక చూడండి వంకాయ పండు బండి ఇలా పడిపోయింది. అయితే ఇలా వంకాయ మొక్క తీసేసుకున్నానండి, ఎందుకంటే వర్షాలు పడి మొక్కలన్నీ ఖరాబ్ అయిపోయినాయి. మొత్తం వంకాయలు కాస్తున్నాయి కానీ అవన్నీ మురిగిపోతున్నాయండి మొక్కలకే. మళ్ళీ ఆకులు కూడా తక్కువ తక్కువ వస్తున్నాయి. ఇక మళ్ళీ తీసేసినానండి, తీసేసిన ఇక అవి ఉండి కూడా వేస్ట్, కాపు వస్తలేదని చెప్పి తీసేసిన. ఇగో మట్టి ఇట్లా లూజ్ చేసుకుంటున్నానండి. లూజ్ చేసుకొని ఇలా కొంచెము ఎరువు వేసుకుంటా, ఎందుకంటే ఎండాకాలం అయితే ఈ మట్టి తీసి నేను ఎండబెట్టుకుంటుంటే. ఇప్పుడు ఎండలు చక్కగా లేవు కదండి, ఎండలు వస్తలేవు, అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మట్టి ఎండదు. అందు గురించి ఇది మొన్న ఒకటే పంట అయిపోయింది అనమాట. మనము ఎరువులు కలుపుకొని మట్టి ఫిలప్ చేసి ఇప్పుడు అవసరం లేదండి, ఎండాకాలంలో ఈ మట్టిని ఎండబెట్టుకుందాము. ఇప్పుడైతే ఇట్లనే కొంచెం ఎరువు వేసుకుందాం.
ఇట్లా ఎరువు వేసుకొని 2-3 రోజులు అట్లనే వదిలేద్దాం. అంటే ఒక వారం రోజులు ఇట్లా వదిలేసి మనకు నచ్చిన మొక్క నాటుకుందాం. చూడండి, ఇట్లా నేను మట్టిలా కలుపుకుంటా ఎరువు. ఇదే మంచి బలం వస్తుంది అనమాట. నైట్రోజన్ ఉంటుందండి, నైట్రోజన్ వల్ల ఆకులు గ్రీన్గా ఉంటాయి, మంచిగా పూత మంచిగా వస్తుంది, కాత మంచిగా వస్తుంది అనమాట. చూడండి, లూజ్ ఉంది మట్టి, గట్టిగా లేనే లేదు. ఇగో ఇక్కడ కూడా, ఇందులో కూడా వంకాయ మొక్కనే ఉండే, ఏమంటారు పర్పుల్ కలర్ వంకాయ మొక్కలు ఉండే అనమాట ఈ బకెట్లలో. బాగానే హీల్డ్ వచ్చిందండి, మస్తు హార్వెస్ట్ చేసుకున్నాను కదా, మీరు చూసిండ్రు కదా. ఇక వర్షాలకు ఇక అంటే హీల్డ్ అయిపోయింది, మొక్కలు డల్లుగా అయిపోయినాయని తీసేసిన. ఇట్లా మొత్తం కలిపి ఒక 4-5 రోజులు అట్లనే వదిలేస్తానండి. మళ్ళీ మొక్క పెట్టేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అంత మట్టి అక్కడిక్కడ మంచిగా కలిపి మొక్క నాటుకుందాము. చూడండి, ఇది కూడా సేమ్ వంకాయ మొక్కనే తీసేసిన. నా దగ్గర వంకాయ మొక్కలే చాలా ఉండే కదండి, ఎంతగానో పంట వచ్చిందో చూసిర్రు కదా, గంపలు గంపలు బుట్టలు బుట్టలు వెళ్ళినాయి వంకాయలు. దీన్ని కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అట్లాగే వేసుకుందాం. ఇందులో చిక్కుడు మొక్క ఉండేనండి. చిక్కుడు మొక్క అయిపోయినాక, హీల్డ్ అయిపోయినాక క్యాబేజ్ పెట్టినుంటి, క్యాబేజ్ కూడా అయిపోయింది. 2 పంటలు అయిపోయినాయండి ఈ కుండీలో మట్టి ఫిలప్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు చూడండి, ఇంకో పంట కూడా మనము పండించుకోవచ్చు మట్టి ఎండబెట్టకున్నా కూడా. ఎందుకంటే ఎండలు ఒక రోజు వస్తున్నాయి, ఒక రోజు వస్తలేవు, వర్షాలు పడుతున్నాయి కాబట్టి. చూడండి, ఇట్లా మట్టి నేను ఇక్కడ పైన పైన నల్ల మట్టి వేసుకున్నానండి, గట్టిగా ఉంది, కొంచెం లూజ్ చేసుకోవాలి.
చూడండి, ఇట్లా పొలాల్లో మనం ఇట్లా ట్రాక్టర్ తోటి ఇట్లా దున్నుతారు కదండి, అట్లా అనమాట. ఇది కూడా మనకు మట్టి భూమి లెక్క ఇట్లా మనం మొత్తము సారవంతం చేసుకోవాలి. ఇట్లా దున్నినట్టు అడుగుకెళ్ళి మట్టిని కదిలియాలన్నమాట. కదిలిస్తేనే వేరు వ్యవస్థ ఫ్రీగా స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. స్ప్రెడ్ అయితేనే మొక్క మంచిగా ఉంటుంది. లోపల గట్టిగా ఉందనుకోండి, ఏళ్ళు అంతకే ఆగిపోయి లోపల మొత్తం స్ప్రెడ్ కాక మొక్క చనిపోతుంది అనమాట. ఇట్లా మొత్తం అడుగు నుంచి లూజ్ చేసుకోవాలి. చూస్తారు కదండి, ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం మట్టి తీతామండి, ఎక్కువ ఉంది. చూడండి, కొంచెం కలుపుకుందాము. కలుపుకొని ఇంకో కుండీలో ఎక్కువైతే ఇంకో కుండీలో పోసుకుందాము. ఎరువు మట్టి కలిపింది ఇంకో కుండీలో పోసుకుందాం. ఇక చూడండి, ఇంతగానం అయితే వేసుకోవాలి. ఇట్లా పిడకల్లాగా ఉండేటివి కూడా వాటర్లో నానబెట్టి ఆ వాటర్ కూడా మొక్కలకు ఇచ్చుకోవాలండి. చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఈ కుండీలో కొంచెం తీద్దాం, మట్టి ఎక్కువైంది కదా. ఇందులో ఇంకో కుండి, ఈ కుండీలో కూడా మనం మొక్క పెట్టుకోవచ్చు. కొంచెం కలిపి అందులో ఎత్తే మళ్ళీ అందులో కూడా ఇంకొక మొక్క పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం మనము మట్టిలో ఇట్లా ఎరువు కలుపుకొని ఒక 4-5 రోజులు ఇట్లనే వదిలేద్దామండి. ఎందుకంటే ఇది మొత్తం ఎరువు మట్టి మంచిగా ఈ ఎరువును మట్టి మొత్తం అబ్జర్వ్ చేసుకునేంత వరకు మనం ఇలాగే వదిలేద్దాం. ఇక్కడ వంకాయ మొక్క చూడండి ఎలా ఎండిపోయిందో, మొత్తం ఎండిపోయింది. ఇగో ఇక్కడ కూడా ఇక ఇట్లాంటి మొక్కలు ఉండి కూడా వేస్ట్ కదండి. ఇగో ఇట్లా నేను ఇప్పటిదాకా వీడియోలో చెప్పాను కదండి, మొక్కలన్నీ తీసేసుకున్నాను. ఇగో ఇట్లాంటి స్టేజ్లో ఉన్నాయన్నమాట. ఇవి ఉండి కూడా వేస్ట్, మొత్తము ఇవి కాయలు కావు, పూత కాదనమాట. ఇట్లాంటి మొక్కల్ని మనం తీసేసుకోవాలి. ఇగో చూడండి, ఇదైతే ఉట్టిగానే ఎండిపోయింది, ఏమైందో అర్థమవుతలేదు. ఇంకా 2 మొక్కలు ఉన్నాయండి తీసేటివి. ఈ 2 మొక్కలు కూడా తీసేసుకుందాం. మొత్తం ఎండిపోయింది చూడండి. ఇది హీల్డ్ ఇచ్చి ఇచ్చి ఎండిపోయిందండి. చాలా రోజులు అయితే వంకాయలు బాగానే వచ్చినాయి.
తర్వాత వర్షాలు ఎక్కువయ్యి ఇక ఇట్లా అయిపోయింది. ఆడికైనా చాలా వంకాయలు వచ్చినాయండి ఈ మొక్కకు. ఇప్పుడు ఇది ఎండిపోయింది కదా, తీసేసుకుందాం ఇక.
చూస్తారు కదండి, ఇలాంటి మొక్కల్ని మనం తీసి పడేయాలన్నమాట. ఇగో ఈ కుండీలో కూడా నిన్న తీసేసినానండి. ఇందులో కూడా వంకాయ మొక్క ఉండే, ఇందులో కూడా వంకాయ మొక్క ఉండే, ఇగో ఇందులో కూడా అదే ఉండేనండి. చాలా మొక్కలు తీసేసుకున్నానండి. కొన్ని మొక్కలు మాత్రమే ఉంచిన. ఇగో చూడండి, ఈ మొక్కలు మాత్రం కొన్ని ఉంచేసిన. ఇవి కూడా అంత బాగలేవు, హెల్తీగా లేవు, కానీ కొంచెం గ్రీన్గా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను కొంచెం చూద్దాం ఇంకా కొన్ని కాయలు అయితే ఏమనే ఉద్దేశంతో మొత్తం తీసేసుకుంటే మళ్ళీ మనకు ఇంట్లో కర్రీకి లేవు కదండి. అందు గురించి ఒక ఇగో ఈ లైన్ మాత్రం కొంచెం గ్రీన్గా ఉన్నాయని ఉంచిన అనమాట. మిగతా అయితే తీసేసుకున్నా. ఇగో ఇక్కడ వరకు ఉంచిన, అక్కడ ఇంకా 2-3 మొక్కలు ఉంచిన, మొత్తం తీసేసుకున్నా మిగతా అయితే. ఇగో ఇది కూడా తీసేద్దామండి, గట్టిగా ఉంది ఇది మొత్తము. కొంచెం మట్టి లూజ్ చేసి తీసేస్తా. చూడండి, ఈ మొక్క కూడా తీసేద్దాం. ఇక కొంచెం మట్టి లూజ్ చేసుకున్నానండి, గట్టిగా ఉండే లూజ్ చేసుకున్నా, తీసేద్దాం ఇక. చూడండి, ఇవి ఉండి కూడా వేస్ట్ అనమాట. ఇవి ఇట్లా పాతవి తీసేసుకుంటూ కొత్తవి నాటుకుంటూ ఉండాలన్నమాట. చూస్తారు కదండి, ఇగో ఎంత పెద్ద మొక్కనో, కానీ దీనికి కాయలు కావట్లేదు, అందు గురించి తీసాను అనమాట. ఇగో చూస్తారు కదా, ఇట్లా మన గార్డెన్లో ఎంత పనులు ఉంటాయో చూస్తారు కదండి. ఇలాంటి పనులన్నీ అన్నీ వీడియో పెట్టలేక ఒక్కొక్క రోజైతే వీడియో తీయడానికి ఎవరు ఉండరు కదండి. అట్లాంటప్పుడు మనము ఒకరమే చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు అన్ని వీడియోలు పెట్టడానికి వీలు కాదనమాట. మనము హార్వెస్ట్ వెనకాల ఇంత కష్టం ఉంటుందన్నమాట మనకి. ఉట్టినే హార్వెస్ట్ రాదండి, చాలా కష్టపడితేనే మంచి కూరగాయలు వస్తాయన్నమాట మన గార్డెన్లో. ఎవరి గార్డెన్లో అయినా సరే ఇట్లా హార్వెస్ట్ వెనకాల ఇంత కష్టం ఉంటుందన్నమాట. సేమ్ యాజ్ it ఈస్గా ఇంతకుముందు నేను ఎట్లయితే మట్టి కలిపినో ఇదంతా కొంచెం ఈ పచ్చి మొత్తం ఎండిపోయినాక ఎరువు కలుపుకొని మళ్ళీ 2-3 రోజులు అట్లనే వదిలేసి నచ్చిన మొక్క నాటుకుంటా. చూడండి, చాలా మటుకు ఖాళీ చేశానండి. బకెట్లు కుండీలు చాలా ఉన్నాయి ఖాళీ చేసినాయి. ఇక్కడ చూడండి, ఇందులో కూడా ఒక వంకాయ మొక్క ఉండే, ఇది కూడా తీసేసిన నిన్న. ఈ కలుపు మొక్కలన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పట్లక ఎరువు కలుపుకుంటే మళ్ళీ దీంట్లో మనకు అప్పుడు ఆలోచించి ఏ మొక్క నాటుకోవాలో అప్పుడు నాటుకుంటాను అనమాట.
చూడండి, ఇవన్నీ ఖాళీ ఉన్నాయి కుండీలు అయితే. ఇవన్నీ మట్టి ఎరువు కలుపుకొని, ఈ మట్టిలో మళ్ళీ ఎరువు కలుపుకొని మళ్ళీ నింపుకోవాలి. 2-3 రోజులు అయితే టైం పడుతుందండి ఇవన్నీ కరెక్ట్గా ఒక గార్డెన్ ఒక కొలిక్కి రావడానికి. ఇక్కడ గులాబీ మొక్క చూడండి ఎంత బాగుందో. ఈ గులాబీ మొక్క చాలా కలర్ఫుల్గా ఎంత అందంగా వచ్చిందో చూడండి. ఫ్లవర్స్ చూడండి ఎంత రెడ్గా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, సూపర్ వచ్చినాయండి. 3 గులాబీలు వచ్చినాయి ఈ మొక్కకి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, రెడ్ రోజ్ ఫ్లవర్స్ అన్నమాట. ఇప్పుడు ఈ సీజన్లో ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఈ గులాబీ పూలు అయితే మన గార్డెన్లో చాలా బాగా పూస్తున్నాయి. ఇక్కడ స్టెమ్ చూడండి, ఇది అంటు మొక్క అనమాట. అంటు మొక్క చాలా పెరిగి ఇట్లా గుబూరుగా వచ్చేసింది. ఉన్న బలమంతా ఈ అంటు మొక్కనే తీసుకుంటుంది కాబట్టి మనము ఈ అంటు మొక్కను తీసేద్దామండి. ఇక చూడండి సైడ్ నుంచి బాగా పెరిగింది ఈ మొక్క. ఇది మొత్తము మొదటి నుంచి కట్ చేద్దాం. ఇది ఉండి కూడా వేస్ట్ అండి. ఇది మొత్తం బలం తీసేసుకొని మనకు గులాబీ మొక్కకి బలం లేకుండా చేస్తుంది. అందు గురించి ఇగో చాలా పెద్దగా పెరిగిపోయింది కదా, ఇది కూడా తీసేసుకుందాం. చూడండి ఎంత ఇంకా మన గులాబీ మొక్క కంటే ఇవే గ్రీన్గా కనిపిస్తాయండి ఈ అంటు మొక్కలు. వాటికి పువ్వులు కావు ఏం కావు, అవి ఉండి కూడా వేస్ట్. ఇలా మొదటిగా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తారు కదా ఎంత పెద్దగా పెరిగిపోయినాయో. వర్షాలు పడ్డాక కొంచెం మనం మొక్కలకి కేర్ తీసుకోలేదండి. కేర్ తీసుకోకపోవడం వల్ల ఇలా ఎక్కడొక్కడ గడ్డి పెరగడము, మళ్ళీ ఇలాంటి కలుపు మొక్కలు పెరగడము, ఈ అంటు మొక్కలు పెరగడము, ఈ మట్టి కూడా ఇట్లా వర్షానికి గట్టిగా అయిపోయిందండి. గట్టిగా అయిపోయి మనకి హీల్డ్ కూడా మంచిగా రావట్లేదు. కొన్ని మొక్కలు అయితే మొత్తము హీల్డ్ ఇవ్వడం ఆపేసినాయి. అంటే వర్షాలు చాలా పడి ఉన్న బలమంతా వాటర్ రూపంలో కిందికి వెళ్ళిపోయినాయి కాబట్టి మొక్కలు అయితే మొత్తం మట్టి గట్టిగా అయిపోయింది. మళ్ళీ మొక్కలు కూడా డల్గా అయిపోయినాయి. చూడండి అక్కడ కూడా గులాబీ పూలు ఎంత మంచిగా పూసినాయో చూడండి, మనకు కనిపిస్తున్నాయి కదా, జూమ్ చేసి చూపించాను. ఇక్కడనేమో వైట్ గులాబీలు. ఈ సీజన్లో అయితే గులాబీలు అయితే చాలా బాగా పూస్తున్నాయండి వర్షాకాలంలో. ఇక్కడ వైట్ గులాబీలు గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఈ మొక్కను కూడా మొత్తం ఒకసారి ప్రూనింగ్ చేసిన ఉంటే ఆ వీడియో కూడా మీకు పెట్టాను. మంచిగా వచ్చినాయి చూడండి. మళ్ళీ ఇక్కడ ఎల్లో కలర్ గులాబీలు అనమాట. ఇక చూడండి చిగుర్లు ఎంత బాగా వస్తున్నాయి. గులాబీలు అయితే మొన్న బాగానే హార్వెస్ట్ చేసుకున్నా, ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. ఇక్కడ చామంతులు, ఇక్కడ మందారాలు చూస్తారు కదా ఎంత అందంగా వస్తున్నాయో మన గార్డెన్లో పూల మొక్కలు.
ఇప్పుడైతే ఈ మొక్కకు మట్టి అంతా ఇట్లా లూజ్ చేసుకొని కొంచెం ఎరువిద్దాం. ఇంకా మొక్క చుట్టూ మట్టి లూజ్ చేసుకోవాలి.
చూడండి, ఇట్లాంటి కలుపు మొక్కలు తీసేసుకోవాలి. ఈ ఎరువు వేసుకుందామండి. ఇట్లా రౌండ్గా ఇట్లా మొక్క చుట్టూ ఇట్లా రౌండ్గా వేసుకొని 3 గుప్పిళ్ళు అయితే ఇస్తున్నానండి. 3 గుప్పిళ్ళ ఎరువు అయితే ఇస్తున్నా. చూడండి, ఇంకా కొంచెం వేసుకుందాం. చూసారు కదండి, ఇలా మొక్క మొదట్లో, గులాబీ మొక్క మొదట్లో ఏవైనా వేస్ట్ కొమ్మలు ఉంటే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇట్లా మనము ఎరువిచ్చుకోవాలన్నమాట. ఇలా మొక్క అయితే గ్రీన్గా సూపర్ వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో మన మొక్క. ఇక్కడ చూడండి మొగ్గలు ఉన్నాయి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో పువ్వులు అయితే. ఇలా అన్ని మొక్కలకు కూడా వేసుకుంటానండి. ఇప్పుడైతే అన్నీ మనము వీడియో పెట్టాలంటే మస్తు లెంత్ అవుతుంది కదా, ఈ మొక్కలకు కూడా ఇచ్చుకుంటా. ఇగో ఇక్కడ కూడా వేస్ట్ కొమ్మలు ఉన్నాయి చూడండి, ఇవి కూడా తీసేసుకుంటానండి. ఇవన్నీ తీసేసుకొని మంచిగా మిద్దె మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఈ మొక్కలకు ఇగో ఈ గులాబీ మొక్క కూడా చాలా ఇట్లా కింద క్లీన్ చేసుకోవాలండి. అంటే ఇదంతా నీట్గానే ఉంది కానీ కొంచెం ఎరువిచ్చుకుంటా తర్వాత. ఇప్పుడు అయితే వీడియో అయితే లెంత్ అవుతుంది కదండి, అందు గురించి ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నా. నేను మళ్ళీ తర్వాత సాయంత్రం వచ్చి మళ్ళీ కొన్ని మొక్కలకు ఎరువిచ్చుకొని మిద్దె మొత్తం క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయండి కుండీలు, అవన్నీ ఇట్లనే నేను మట్టి అంతా కదిలిచ్చి లూజ్ చేసి ఎరువు వేసుకుంటానండి. ఇంకా మిద్దె మొత్తం క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకా మొక్కలు, ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, మనం హార్వెస్ట్ చేసుకునే మొక్కలు, పూత కాతకు వచ్చిన మొక్కలు, వాటికి మొత్తం నేను ఎరువిచ్చుకోవాలి. ఇలా గార్డెన్లో అయితే ఎప్పుడు ఒక పని ఉండే ఉంటుందండి. ఉట్టిగానే హార్వెస్ట్ వీడియోలే చూపిస్తాం కానీ హార్వెస్ట్ తీయకముందు మాత్రం ఇట్లా మేము నార్మల్గా ఎప్పుడు వీడియో పెట్టడం కాదు కదా. ఇట్లా మస్తు పని ఉంటుందండి గార్డెన్లో, విపరీతమైన పని ఉంటుంది. అన్ని పనులు ఇట్లా మొక్కలు అన్ని పనులు చేసుకోవాలి, మొక్కలకు ఎరువియాలి.
లిక్విడ్స్ ఇవ్వాలి, మళ్ళీ స్ప్రే చేసుకుంటుండాలి. ఇలా మళ్ళీ మిద్దె మొత్తం క్లీన్ చేసుకుంటుండాలి. మొక్కలు ఎప్పుడు గ్రీన్గా ఉండేటట్టు, కలకలలాడేటట్టు చూసుకోవాలండి మొక్కలు. ఇలా ఏదో ఒక పని చేస్తుంటేనే, మన మొక్కలకు ఎరువులు ఇస్తుంటేనే, మనకు మంచి పోషకాలు మనం మంచి పోషకాలు ఇస్తుంటేనే మొక్కలు అయితే హెల్తీగా సూపర్గా ఉంటాయి, మంచి పంట వస్తుంది అనమాట. ఈ పశువుల ఎరువు చాలా బాగా పనిచేస్తుందండి. ఈ పశువుల ఎరువు ఒక్కసారి వేసుకున్నాం అనుకోండి, ఒక 3-4 నెలల వరకు అయితే మళ్ళీ ఎలాంటి మెన్యూర్ వేయకుండా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో నైట్రోజన్ శాతం చాలా ఉంటుందండి. ఇది మొత్తం నైట్రోజనే ఉంటుంది, శాతం కాదండి, మొత్తం నైట్రోజనే ఉంటుంది ఈ పశువుల ఎరువులో. తర్వాత మనం లిక్విడ్స్ ఇచ్చుకోవాలి. రైస్ వాటరు, పప్పులు కడిగిన వాటరు, మళ్ళీ అరటి తొక్కలు, మనం కిచెన్ వేస్ట్, మనం ఇంట్లో కూరగాయలు కట్ చేసుకుంటాం కదండి, ఆ తొక్కలు అన్నీ ఆ బియ్యం కడిగిన నీళ్ళల్లో ఒక 2-3 రోజులు స్టోర్ చేసి మనం వాటర్లో డైల్యూట్ చేసి కూడా మొక్క మొదట్లో ఇచ్చుకోవాలి అప్పుడప్పుడు. ఇలా ఏదో ఒకటి ఇస్తుంటేనే మొక్కలు అయితే హెల్తీగా ఉంటాయండి. ఈ రోజు అయితే వీడియో ఇంతేనండి. ఇంకా చాలా పనులు ఉన్నాయి, రోజు కొంచెం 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 చేసుకుంటానండి. ఎందుకంటే చాలా మొక్కలు ఉన్నాయి, కుండీలు అయితే చాలా ఉన్నాయండి. అన్నిట్లో రోజు కొంచెం కొంచెం చేసుకుంటాను. ఈరోజు సాయంత్రం కూడా కొంచెం మొక్కలకు ఎరువిచ్చి గార్డెన్ మొత్తం క్లీన్ చేసుకుంటానండి. ఎలా ఉందండి వీడియో, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.